హాయ్ అండి. ఇప్పుడు టమాటా పచ్చడి చేసుకుందాము. టమాటా పచ్చడి చేసుకునేందుకైతే ఈ టమాటాలు కొంచెం రెడ్గా వండినవి తీసుకోవాలి. ఇట్లా ఇట్లా గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండద్దు. ఇట్లా రెడ్గా వండాలి. ఇట్లా రెడ్గా అయిన టమాటాలు తీసుకొని ఇవైతే శుభ్రంగా కడిగి తుడిచిపెట్టిన. ఎందుకంటే ఈ ఇవి ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి వాటర్ ఉంటాయి కాబట్టి చిట్టు చిట్టు తిరుగుతాయి అన్నట్టుగా తీసి ఇట్లా ఫస్ట్ అయితే ఇవి ఒక క్లాత్ తోటి తుడుచుకొని అయితే పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు ఈ తొడిమలు అయితే ఇట్లా తీసేసుకోవాలి అన్నీ. ఇవి తీసి పక్కకు పడేయాలి. ఇవి అన్నీ ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసి పడేసుకుంటే అయిపోద్ది. ఇట్లా తీసి పడేసుకోవాలి అన్నీ. ఇట్లా అన్నీ అయితే ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇవి ఇప్పుడు మధ్యలో కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు నూనె పోసుకోవాలి. కొంచెం ఒక స్పూన్నర పోసిన సరిపోద్ది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు ఇలా పెట్టుకోవాలి. ఇందులో ఇట్లా పెట్టుకోవాలి అన్నీ. నేను ఈరోజు కొంచెం ఎక్కువనే చేస్తున్నా ఈ పచ్చడి, టమాటా పచ్చడి. అన్నీ ఇట్లా పెట్టుకోవాలి ఇందులో.
ఇట్లా పెట్టి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఇవన్నీ ఇట్లా ఒక సైడ్ ఉడికినాక ఇట్లా పైన ఉన్న పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇట్లా అన్నిటికి కూడా ఇట్లా పొట్టు ఉడికిందంటే ఒక సైడు ఇట్లా తీసేసుకోవచ్చు మనము. కొంచెం వేడి ఎక్కువ ఉంది, అందుకే తీయలేకపోతున్నా. ఇదిగో ఇట్లా తీసుకుంటే అయిపోద్ది. అన్నిటి కూడా ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లా తీసుకుంటే అయిపోద్ది. ఎందుకంటే ఇదంతా ఈ లావు లావు ఉంటుంది కదా ఈ తోలంతా, ఇదంతా కూడా తీసేసుకోవాలి. ఇట్లా ఇదిగో ఇట్లా అంతా తీసేసుకోవాలి. కొద్దిసేపు ఈ నూనెలో ఉడికినదంటే ఇదంతా తీసేసుకోవచ్చు అన్నిటిది. అన్నిటిది ఇట్లా తీసుకుంటే అయిపోద్ది. ఇంకా దీనిది ఒక్కదాన్ని రావాలి, రాలేదు. ఇట్లా అన్నీ కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఇవి ఇంకొక సైడ్ తింపేసుకోవాలి. తింపేసుకుంటే ఒక సైడ్ కూడా ఉడుకుతాయి మళ్ళీ. ఇట్లా ఇట్లా దింపేసుకోవాలి.
ఈ ఒక్కదానికి కొంచెం ఉంది, ఇది కూడా తీసేయాలి. ఇదిగో ఇది కూడా తీసేస్తున్నా. అన్నీ కూడా మళ్ళీ రెండో సైడ్ ఇట్లా దింపేసుకోవాలి. నేను దీనితో తీసిందని ఇది మాత్రం ఫ్యాన్కి తలగనియద్దు, ఎందుకంటే గీట్లు పడుతుంది. నేను ఇట్లా పై పైన ఇట్లా అంటున్నా, ఎందుకంటే ఇది లోపలి అడుగు దాకా తాకద్దు, తాకిందంటే గీట్లు పడుతుంది, పడకుండా చూసుకోవాలి. ఏంటంటే నా దగ్గర ఇట్లా పట్టుకారు లేదు ఇట్లా తీసడానికి, అది ఉంటే దాంతో తీసుకుంటే అయిపోద్ది. చిన్నది లేదు, మరీ పెద్దగా ఉందని నేను ఇట్లా దీనితో అయితే ఇట్లా తీసిన, కానీ ఇది అడుగు తలగొద్దు. కొద్దిసేపు మూత పెట్టుకొని మళ్ళీ టమాటాలన్నీ మెత్తగా ఉడికించుకుందాము. ఇట్లా దగ్గర ఉడికించుకోవాలి అంతా, ఇట్లా మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి నేను ఒక్క టమాటాలు ఎనిమిది తీసుకున్నా. ఎనిమిది అంటే దాదాపు కేజీ అవుతాయి, ఒక రెండు తక్కువ అవుతాయి కావచ్చు. ఇది ఇంత అయింది ఉడికి. ఈ టమాటా దగ్గర దగ్గరకు ఉడికినాక కొంచెం ఇందులో చింతపండు వేసుకుందాము. చింతపండు కూడా ఇట్లా దగ్గరికి వచ్చేదాకా ఇందులోనే ఉడికించుకుందాము. ఇట్లా మెత్తగా అంతా కూడా మెత్తగా ఉడికించుకోవాలి. కొంచెము స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుకుంటా దగ్గర ఉడికించుకోవాలి. ఇది ఈ తెలంగాణ టమాటా పచ్చడి ఇట్లా చేసుకుంటాము చూడండి. మా తెలంగాణలో టమాటా పచ్చడి ఎట్లా చేస్తామన్నది చూసినప్పుడు మీకు అర్థమైంది. ఇదంతా కూడా కొద్దిసేపు ఉడికించుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం ఇది ఒక ఐదారు సార్లు కలుపుకోంగా కలుపుకోంగా ఇట్లా దగ్గరికి వస్తుంది. కొంచెం ఇట్లా మన టమాటా కలర్ నుండి కొంచెము కలర్ మారాలి. కొంచెము ఏంటంటే ఉడికిన కలరు రావాలి. కొంచెము కొంచెము నల్లగా ఇట్లా మన కూర వండుకున్న కలరు రావాలి. లేకుంటే పండు పండు వస్తుంది. ఇట్లా దగ్గరికి ఉడకకుంటే పండు పండు పచ్చడి టేస్ట్ ఉండదు. ఇట్లా దగ్గరికి వచ్చినాక ఇదంతా కొద్దిగా చల్లగా అయినాక ఇది మనం రోట్లే నూరుకుంటే నూరుకోవచ్చు, లేకుంటే మిక్సీకి వేసుకోవచ్చు. అది మన ఇష్టము. ఓపుకుంటే రోట్లో నూరుకోవచ్చు. ఇది కొంచెం చల్లగా అయినాక మిక్సీకి వేసుకుందాము. ఇది ఇట్లా చల్లగా అయినాక ఇది ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. కొంచెం గోరువెచ్చగా ఉంటే ఏం కాదు. మనం మిరపకాయలు కూడా వేంపుకునే వరకు ఇది చల్లగా అయిపోద్ది. అదే మిర్చి కూడా గోలించుకోవాలి కదా, గోలించకుండా గోలించుకోవడం కానీ అది గోలించుకోవాలి, అదే వేంపుకోవాలి. మనం ఇప్పుడు కొంచెం ఈ ప్యాన్ శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఈ టమాటాలు ఇందులో వేంపుకున్నాం కదా, ఇందులోనే మళ్ళీ మిర్చి వేంపుకోవద్దు. కొంచెం నూనె పోసుకొని సరిపోద్ది. ఒక స్పూను పోసిన కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేంపుకోవాలి. ఇప్పుడు వేగుతాయి ఇందులోనే ఇట్లా. ఇప్పుడు పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక్కసారి ఇట్లా వేంపుకొని ఇట్లా వేగినాక ఈ జీలకర్ర మెంతులు ఇట్లా వేగినాక ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఎనిమిది టమాటాలు తీసుకున్నా కదా నేను, అవిటికి సరిపోని మిర్చి వేసుకోవాలి, సరిపోతాయి. ఒక్కసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఈ మిర్చి కూడా మెత్తగా అయి వేగుతాయి. నేను ఎనిమిది టమాటాలు అంటే కిలోకు ఒక రెండు తక్కువ అవుతాయి. ఈ మిర్చి పావు కేజీకి కొన్ని ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాం కదా మనము ఆ టమాటాల. ఈ మిర్చి కూడా ఎక్కువ కారం లేవు, పావు కేజీ కొంచెం ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే మరీ పుల్లగున్నా బాగుండదు. అందుకే మిర్చి అయితే పావు కేజీ వేసిన, పావు కేజీ కొన్ని ఎక్కువ అవుతాయి అంతే. కేజీ టమాటా కేజీ కంటే కొంచెం రెండు తక్కువ ఉంటాయి టమాటాలు. ఇది పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ మిర్చి. ఇదంతా కూడా దూరగా వేపుకోవాలి మెత్తబడదాకా.
మూత పెట్టుకుంటే తొందరగా వేగుతుంది. ఈ మిర్చి అన్నీ మెల్లగా ఇట్లా కొంచెం మూత పక్క కానీ మెల్లగా తీసుకోవాలి. మెల్లగా, ఎందుకంటే ఇవి ఇది చిట్టుతాయి. ఇవి కొంచెం దూరం ఉండే కలుపుకోవాలి ఇవి, ఎందుకంటే ఇవి నూనెలో కాలిందంటే ఇవి చిరుతాయి ముఖం మీద చేతుల పొంటి. అందుకే కొంచెం దూరంగా ఉండి ఇట్లా కలుపుకోవాలి. ఇవైతే మిర్చి అయితే ఇట్లా దగ్గర మంచిగా నూనెలో వేగినప్పుడే పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. ఈ జీలకర్ర మెంతులు నేను ఫస్ట్ వేసిన అనుకుంటారు కావచ్చు మీరు, కానీ ఈ మిర్చి వేసినాక అసలు అవి మాడిపోవు. ఇంత ముందు వేసినా కదా మాడిపోతాయని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ మాడిపోవు. ఎందుకంటే ఇంకా ఈ మిర్చి అవిటిని అసలు మాడనివ్వవు కాబట్టి మాడిపోవు. ఇది దగ్గరికి ఇట్లా వేపుకోవాలి. పావు కేజీ మిర్చి కంటే ఎక్కువ అవుతుంది. దగ్గరికి వచ్చిందంటే ఇవి దగ్గర ఉడికినాయంటే ఎంత కొంచెం అయిపోయినాయి కదా. ఇప్పుడు కే కేజీ టమాటా ఇంత కొంచెం అయింది, ఈ మిర్చి కూడా కొంచెం అయింది. చూడడానికి అయితే చాలా అనిపిస్తుంది, ఇప్పుడైతే కొంచెం అయింది. ఇవన్నీ కూడా దూరగా వేపుకోవాలి. తెలంగాణ ఇది పాత కాలం నాటి టమాటా పచ్చడి. ఎందుకంటే వెనకటి వాళ్ళు కూడా ఇట్లే చేసుకునేది, కానీ రోట్లో నూరుకునేది. ఇంకా మా అమ్మ కానీ మా అమ్మమ్మ మా నానమ్మ అయినా, ఇంకా మా నానమ్మ అంటే మాకు తెలియదు ఎక్కువ, మా అమ్మమ్మ తెలుసు. ఇట్లా మేము అట్లా ఇట్లా చేయంగా చూస్తూ నేనైతే ఇట్లా చేసేది. ఈ మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ అయితే ఎక్కువ చేసేది, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ అయితే ఎక్కువ చేసేది ఈ పచ్చడి. ఎందుకంటే నేను కూడా చూద్దు అట్లా చాలా టేస్ట్గా కమ్మగా ఉండేది. తోటలో మిరపకాయలు, <laughs> తోటలో కాసిన టమాటాలు తీసుకొచ్చి అయితే ఇట్లా కేజీ కేజీ అయితే ఇట్లా ఉడకబెట్టి అయితే చేసేది. ఇంకా ఇట్లా నూనెలో కాకుండా ఇట్లా కొంచెం నీళ్ళు పోసి కూడా ఉడకబెట్టేది. ఉడకబెట్టి చేసి మళ్ళీ తాలింపు వేసేది. చాలా టేస్ట్గా ఉండేది మా అత్తమ్మ వాళ్ళ అమ్మ. ఇంకా మా అమ్మ అంటే ఏమో నాకు కొంచెం అంత తెలియదు, అంటే వాళ్ళు కూడా చేసుకునేది ఇట్నే. కానీ ఇంకా ఏంటంటే అక్కడే ఎక్కువ చే చూస్తూ నేను మా అత్తమ్మ వాళ్ళ అమ్మ దగ్గర ఆమె ఎక్కువ చేసేది. ఇవైతే చేసేది. ఇది వెనకటి పచ్చడి అండి, ఇప్పటిది కాదు. ఈ వంట అయితే పాత రోజుల వంట. ఇట్లా చేసుకున్నది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొంచెం ఈ మిర్చి దాదాపు ఉడికినట్టే ఉడికినాక వేసుకోవాలి. ఎక్కువసేపు కొత్తిమీర ఉడకడం అవసరం లేదు, కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఈ మిర్చి అంతా ఇట్లా దగ్గర మంచిగా ఇట్లా దోరగా వేగింది కదా, కొత్తిమీర కూడా కొంచెం వేగితే సరిపోద్ది. చూడండి మిర్చి అయితే వేగినాక గింత అంతే కదా, ఎక్కువ లేదు కదా. చూడడానికి అయితే అప్పుడు ఎంత దీని నిండా అనిపించింది కదా.
కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఇది చల్లగా కావాలి. ఇప్పుడు ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ వేసుకుందాము, సరిపోద్ది. ఇట్లా వేగితే మిర్చి ఇట్లా దూరగా ఇట్లా వేగినాయి కదా, సరిపోద్ది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ వేసి కొద్దిసేపు చల్లగా అయినాక మిక్సీ వేద్దాము. ఈ మిర్చి ఇట్లా చల్లగా అయింది. ఇట్లా ఇప్పుడైతే మిక్సీలో వేసుకుందాము. నాకు మాట్లాడత్తలేదు అని నవ్వుకోకండి, నాకు మాట్లాడచ్చినట్టు మాట్లాడుతున్నా, ఏమనుకోకండి. ఇప్పుడైతే ఇవి మిక్సీలో వేసుకుందాము. మనం ఈ టమాటా వేసుకున్నాం కదా ఈ మిక్సీలో, ఇందులోనే ఈ మిర్చి వేసుకోవాలి. మిర్చి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు కూడా ఎక్కువనే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాము. రెండు చెంచాలు వేసినా సరిపోద్ది. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము, ఒక చెంచా. పచ్చడి అయితే ఇట్లా మెత్తగా పట్టిన మిక్సీలో, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం మెత్తగా ఇట్లా కొంచెం. ఇదిగో కేజీకి కొంచెం తక్కువ టమాటా, పావు కేజీకి ఎక్కువ మిర్చి. గింత పచ్చడి అయింది. గన్ని కాయలకు గింతే పచ్చడి అయింది. వెనకటి వాళ్ళు అందుకే ఇట్లా కేజీ కేజీ ఇట్లా ఉడకబెట్టి చేస్తే అంతగానెందుకని నేను అనుకుందు. ఎందుకంటే అప్పుడు ఒక్కొక్క ఇంట్లో పది మంది ఉండరు, ఆ పది మందికి సూత ఇది ఒకటే పూట అయ్యేది. నేను ఇట్లా ఇప్పుడు చేస్తే కానీ మనకు అర్థమవుతుంది, చేయనప్పుడు ఏది అర్థం కాదు. ఎంతైంది, అన్ని కాయలకు ఇదే అయింది. ఇప్పుడు ఇది తాలింపు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను చేద్దామని అయితే చేసిన తాలింపు, ఎందుకంటే చాలా టైం పడుతుంది అనుకుంటారు మీరు. పచ్చడి కూడా గింత టైమా అనుకుంటారు చూసేవాళ్ళు. ఫస్టే తాలింపు చేసి పెట్టిన. మనకు తాలింపుకి ఏమేమి వేయాలన్నది మనందరికీ తెలిసిందే కదా. ఈ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు అయితే ఎక్కువ తాలింపుకి వేసుకోవాలి. ఎందుకంటే ఇగో నేను ఎక్కువ వేసిన చూడండి, మంచిగా ఉంటుంది తాలింపుకి ఎక్కువ వేసుకుంటే. అన్ని కూరగాయలు అన్నీ ఇట్లా వేసుకొని తాలింపు చేసి ఈ తాలింపు అయితే పెట్టుకోవాలి. మీ ఇష్టము, చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. తాలింపు లేకుండా కూడా తినొచ్చు, టేస్ట్గానే ఉంటుంది. ఇంకెందుకంటే ఇది చపాతీకైనా దోశకైనా రైస్కైనా దేనికైనా ఇది కమ్మగా ఉంటుంది టేస్ట్గా. ఇది ఏంటంటే టమాటా పచ్చడి ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు, అందరికీ ఇష్టమే టమాటా పచ్చడి. ఇంకా మాకైతే ఇష్టమే ఇది. నేను చెప్తాంటే నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే దీన్ని చూస్తేనే నీళ్ళు వస్తున్నాయి కదా, అట్లా ఉన్నది కదా. ఈ పచ్చడి అయితే అయిపోయిందండి. ఈ పచ్చడి కనుక మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, మీరు షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేసి బెల్ అయితే నొక్కండి. నొక్కి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వంట చేస్తానన్నది తెలుస్తుంది. ఎల్లిపాయలు మనం ఇట్లా మధ్యలోకి ఇట్లా కట్ చేసైనా వేసుకోవచ్చు తాలింపుకు, లేకుంటే మనం ఇట్లా పొట్టుకు పొట్టే ఇట్లా అక్కలు ముక్కలు దంచేసుకోవచ్చు. ఇంకా ఎందుకంటే ఎట్లయినా టేస్ట్గానే ఉంటుంది. నాకైతే ఇట్లా సుంచి వేయడమే ఇష్టము, మధ్యలో కట్ చేసి వేయడమే. ఇట్లా అయితే వేసిన. ఇది మధ్యలో కట్ చేసి వేసినప్పుడు వేరే టేస్ట్ ఉంటుంది, ఇది కొంచెం దంచేసినప్పుడు వేరే టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను అందుకే కొన్ని కూరలను అయితే ఇట్లా కట్ చేసి వేస్తా, కొన్ని కూరలు దంచేస్తా. ఎందుకంటే అదొకలాగా టేస్ట్ అనిపిస్తుంది, ఇది ఒకలాగా టేస్ట్ అనిపిస్తుంది. అందుకే నేనైతే ఇట్లా వేస్తా. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి. ఈ పచ్చడి మీకు కనుక నచ్చితే మీరు చేసుకోండి. ఇంకా అయిపోయిందండి పచ్చడి అయితే. ఇక మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా, మరి మీరు చేసుకోండి. మీకు నచ్చితే బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.